ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. రెండవ పేతురు ఒకటో అధ్యాయం మూడవ చరణంలో దైవజనుడు పేతురు గారి ద్వారా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీకు కృపయు సమాధానం విస్తరించునుగాక. ఈ దినాల్లో మనము ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పటికీ ప్రభు యొక్క సమాధానము నీకు తోడుగా ఉంటుందనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకనగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఆయన సమాధానకర్త అని యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఆయనకి ఇవ్వబడినటువంటి పేరులలో ఒక పేరు ఆయన కలిగి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో ప్రభు నీకు ఇచ్చిన సమాధానాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోకూడదు. ప్రభు మీకు సమాధానమును విస్తరింపచేయునుగాక అని దైవజనుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు ఆ సమాధానకర్తగా ఉండి మనల్ని సమాధానమైనటువంటి మార్గములలో నడిపించే నాయకుడిగా ఉంటున్నాడు. కనుక ఎన్ని పరిస్థితులు మనకు ఎదురైనప్పటికీ సమాధానాన్ని మనం వెతికి వెంటాడేటువంటి వారంగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. ఎప్పుడైతే మనము సమాధానాన్ని వెతికి వెంటాడే వారంగా ఉంటామో మరి మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో క్షేమము, ఆశీర్వాదము మనం పొందుకునేటువంటి వారంగా ఉంటాం. సౌలు దావీదును తరుముతూ ఉన్నప్పటికీ తాను సమాధానకర్త అయినటువంటి దేవుని వెంబడిస్తూ వచ్చినాడు. అందును బట్టి తన జీవితంలో నెమ్మది, సమాధానం పొందుకొని తన యొక్క జీవితంలో ఆ సమాధానము దేవుడు విస్తరింపజేస్తూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. మరి పగ తీర్చుట నా పని అని ప్రభు సెలవిస్తూ వచ్చినాడు. దావీదు సౌలు మీద పగ తీర్చుకోవడానికి అవకాశం వచ్చినప్పటికీ దాన్ని వదులుకొని ప్రభువుకు తన్ను తాను అప్పగించుకుంటూ వచ్చినాడు. ఎందుకనగా ప్రభువుకు తన జీవితంలో మొదటి స్థానం ఇస్తూ సమాధానకర్త అయినటువంటి దేవునికి తను తాను అప్పగించుకుని లోబడుతూ వచ్చినాడు. కనుక మన యొక్క జీవితంలో సమాధానాన్ని కలిగిన వారంగా ఉండాలి. బైబిల్ సెలవిస్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఆ సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో ప్రతిష్ఠించుకొని అలాగన ముందుకు వెళ్ళినప్పుడు దావీదు పొందినటువంటి దీవెనలు మనం కూడా పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా ఉందుముగాక.